నమస్తే ముందుగా చారమండ సర్పంచ్ గా గెలుపొందినటువంటి విజేందర్ గౌడ్ గారికి కంగ్రాచులేషన్స్ అలాగే నాకు ఓట్లు వేసిన ప్రజలకి కృతజ్ఞత తెలుపుతున్నాను తెలంగాణలో సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందిన ప్రతి ఒక్కరిని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను అనా మీరు ఐదు వేల ఉంటే ఓటీ పైన ఖర్చు పెట్టారు ఎట్లా రికవర్ అవుతాయి మాక్సిమం నెలకి ఐదు లక్షల పైన ఫ్రాడ్ చేయాలని రికవర్ అవ్వాలంటే పోనీ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది మీరు పనులు చేసుకుంటే బిల్స్ వస్తాయి అనుకున్న రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవు మీరు పని చేసుకున్న బిల్స్ ఎట్లా రికవర్ అయితే మీ ఫ్యామిలీస్ రన్ అవ్వాలి మీరు మళ్ళీ వినాయక చవితులకు దసరాలకు పెట్టే అమౌంట్ కావాలి మీరు సంపాదించేది పక్కన పెట్టండి ఇవి రికవర్ అవ్వాలంటేనే నెలకు ఐదు లక్షలు అవుతుంది ఎట్లా రికవర్ అవుతుంది నాకు అర్థం కావట్లేదు నిజంగా చెప్తున్నా మూడు వేలు ఇచ్చినోడు కోటు పడుతుంది రెండు వేలు ఇచ్చినోడు కోటు పడదు ఫుల్ బాటిల్ లాక్కుడు కోటు పడుతుంది ఆ బాటిల్ లాక్కునండి కోటు పడదు బిర్యానీలో మటన్ వేసిన వాడు కోట పడుతుంది చికెన్ వేసిన వాడు కోట పడుతుంది ఇంత ప్రజలు ఉన్నప్పుడు ప్రజలు నిన్న నాకు నిజంగా అర్థం కాలేదు అన్నిటికన్నా నేను బాధపడ్డ విషయం ఏంటంటే బీటెక్లు ఎంటెక్లు చేసి కూడా జస్ట్ రెండు వేలు ఇచ్చి ఒక బిర్యానీ పెట్టి బ్లాక్ డాగ్ ఇస్తే ఓటేసి ఇంత దౌర్భాగ్యపు వ్యవస్థలో చదువుకున్న వాళ్ళు ఉన్నప్పుడు ఎవరైనా ఏం చేయగలుగుతారు ఏం చేయగలుగుతారు దేశం ఎట్లా మారుతుంది నాయకులను ప్రశ్నించే హక్కు మీకుందా చదువుకున్న యువకులకు నాయకులను విడదీసే హక్కు ఉందా లేదు మీకు ముమ్మాటికి హక్కు లేదు నిలదీస్తే నిజంగా చెప్తున్నా అది మీ తప్పు కూడా నేను చెప్తున్నా ఏ హక్కుతో అడుగుతారయ్యా మీరు గెలిచిన నాయకులని ఏ హక్కుతో అడుగుతారు గుర్తుందా నిజంగా చెప్పాలంటే రెండు వేలు ఫుల్ బాటిల్ బ్లాక్ డాగ్ బాటిల్ ఫుడ్ వీటి కోసం ఓట్లు ఎట్లా అడుగుతారు నాయకులను ఎట్లా ప్రశ్నిస్తారు మీరు ఇప్పుడు ఫోన్ చేస్తారా నాకు ఈ పనులు కావాలి ఆ పనులు కావాలని అంటారా మీరు చేస్తే వాళ్ళు ఎత్తుతారా వాళ్ళ తప్పు ఏముంది నిజంగా చెప్పాలంటే వాళ్ళు బిజినెస్ చేశారు మీకు ఓటు వాల్యూ ఇంతని చెప్పారు మీరు అమ్ముకున్నారు ఇంకెందుకు ఒకసారి అమ్ముడు పోయిన తర్వాత ఇంకెట్లా అడుగుతారు మీరు నిజంగా చెప్తున్నాను నాయకులు తప్పు కాదు ఓటర్ల తప్పు నీ ధర్మానికి వాల్యూ లేదు తల్లి నువ్వు వద్దమ్మా అని చెప్పి పెద్దలు వాళ్ళకి మరొకసారి కృతజ్ఞత చెప్తున్నా మీరు మారనంత వరకు ఈ సిస్టమ్ మారదు ఇండియా మారదు ఒక్కసారి ఆలోచించండి మన దేశం మారాలి అంటే మీ ఆలోచన విధానం మారదు ఎందుకు చదువుకున్నాం నాకు పడ్డ ఓట్లు అయితే నాకు పరిచయం లేదో లేసిన ఓట్లు ఓన్లీ నా గురించి విని వేసే ఓట్లని వాళ్ళకి నిజంగా మనస్ఫూర్తి కృతజ్ఞత చెప్తున్నాను ఒక్కడుగు నేనేశాను నాతో పాటు కొన్ని అడుగులు ముందుకొచ్చాయి ఎంతైతే అంత అయింది అంతే మొండి పోరాడుతాను మార్పుకైతే ప్రయత్నిస్తాను గట్టిగా